తెలంగాణ రాష్ట్ర డీలర్స్ అవార్డ్స్ 2023-24 సంవత్సరానికి వరంగల్ కమిషనర్ పోలీస్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ state police welfare society Warangal Kakatiya filling station మూడు అవార్డులను కైవసం చేసి ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ గా నిలిచింది. ప్రతి ఏడాది భారత్ పెట్రోలియం సంస్థ డీలర్స్ కు ప్రకటించే అవార్డులో భాగంగా ఈ ఏడాది వాహనదారులకు అందించే పెట్రోల్, డీజిల్ నాణ్యత తనిఖీలు, పెట్రో ఫిల్లింగ్ స్టేషన్ నిర్వహణలో వరంగల్ టెరిటోరియల్లో Warangal Police Commissionerate petro filling station ఉత్తమంగా నిలవడంతో భారత్ పెట్రోలియం సంస్థ పోలీస్ పెట్రో ఫిల్లింగ్ స్టేషన్ కు మూడు అవార్డులతో పాటు ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ షీల్డ్ ను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పెట్రో ఫిల్లింగ్ స్టేషన్ ఇన్ఛార్జి సురేంద్రతో పాటు సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ రమేష్, కానిస్టేబుల్ ప్రభాకర్ రెడ్డిలకు పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా చేతుల మీదుగా జ్ఞాపికలను అందజేశారు. అనంతరం పెట్రో ఫిల్లింగ్ స్టేషన్ అధికారులు, సిబ్బందికి పోలీస్ కమిషనర్ అభినందనలు తెలియజేస్తూ, నాణ్యమైన పెట్రో ఉత్పత్తులను అందజేసి వాహనదారులు అభిమానాన్ని సాధించడంతో పాటు నిరుద్యోగ యువతకు ఈ పెట్రో ఫిల్లింగ్ స్టేషన్ ద్వారా ఉపాధి కల్పించడం చాలా సంతోషంగా ఉందని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు.